Hello friends, good morning, welcome to our channel Archana Reddy my channel. ఈరోజు ఏంటంటే దోశ, దాని దోశ కాదండి, ఊతప్పం. ఊతప్పం ఎలా వేస్తామో చూడండి. నేను మా ఫుల్ వీడియోస్లో ఉంటుంది ఊతప్పం వీడియో చూడండి, చాలా బాగుంటుంది. మా బావ దోశ వేస్తుంటే నేనైతే తింటున్నాను. చట్నీ దోశ సూపర్ అండి. దోశలోకి పిండి సరిపోదని కొంచెం మైదా కొంచెం గోధుమ పిండి అయితే కలిపాను. సూపర్గా వచ్చింది. అసలు సూపర్ అంటే సూపరు. ఫుల్ వీడియో చూసుకోండి. నేనైతే దాంట్లో అయితే గోధుమ పిండి మైదా ఏమి వేయలేదు. మీకు ఎప్పుడైనా దోశ రానప్పుడు కొంచెం మైదా కలుపుకోండి, లేదా ఉప్మా రవ్వ అయినా కలపండి, చాలా బాగా వస్తుంది దోశ అనేది. పెనానికి అంటుకోదు మైదా వేస్తే. నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఫుల్ వీడియోస్ అయితే చూడండి, తప్పకుండా సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. ఊతప్పం వీడియో ఉంది చూడండి. చాలామంది పిల్లలు అడుగుతున్నారు, పోయిన శనివారం మిస్ అయ్యారంట పాపం. మేము ఊరి నుంచి వచ్చాం కదా, మార్నింగ్ ఇడ్లీ చేసాము. అడుగుతా ఉన్నారు పిల్లలు, అక్క ఎప్పుడు చేస్తారు ఎప్పుడు చేస్తారని. ఈరోజు చేసాము. ఈరోజు అయితే పిల్లలు ఇంకా ఆఫీస్ లేదు కదా, వస్తారు తింటారు ఈరోజు. ఇందులో పచ్చిమిర్చి ఉల్లిపాయలు సూపర్ అండి. ఏమేమి వేయాలో చూడండి వీడియో అయితే. దోశ ఈ విధంగా పోసుకోండి, చాలా బాగుంటుంది ఊతప్పం.